DSC వాయిదా లేనట్టేనా? ఒకవైపు హాల్ టికెట్స్, మరోవైపు సన్నాహాలు, అభ్యర్థుల విజ్ఞప్తులను పట్టించుకోని సర్కార్, విద్యార్థుల నిరుద్యోగుల ఆందోళన అంటే లెక్కలేని తనం, దీక్షలను సైతం లైట్గా తీసుకుంటున్న సీఎం రేవంత్ అని చెప్పి కూడా ఇవాళ డిఎస్సి ఆస్పిరెంట్స్ జోల పెట్టుకుంటా ఉన్నారు, అడుక్కుంటా ఉన్నారు. అయ్యా, ఏరుకోరి మీ ప్రభుత్వంలో తెచ్చుకున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మా డిఎస్సి అభ్యర్థుల బాధ ఒక్కసారి చూడండి. మేము అడిగేటిది పోస్టులు ఏమని అడగట్లేము, మేము 2 లక్షల ఉద్యోగాలు ఏమని అడగట్లేము, మేము 4000 నిరుద్యోగ భృతి ఇవ్వమని అడగట్లేము, మేము మాకు స్కూటీలు ఇవ్వమని అడగట్లేము. మీరు ఎన్నో చెప్పారు కదా ఎన్నికల ముంగట, మేము అవన్నీ ఏం అడుగుతలేము. కేవలం డిఎస్సి పరీక్షను వాయిదా వేయండి అయ్యా, మాకు చదువుకోవడానికి టైం దొరకట్లేదు, ఆ సమయాన్ని మాకు కల్పించండి. మొన్ననే టెట్ రాసినాము, ఆ టెట్కి డిఎస్సికి మధ్య మాకు చదువుకోవడానికి సమయం దొరకట్లేదయ్యా, మా వైపు ఒక్కసారి చూడండి అని చెప్పి కూడా జోల పట్టుకొని కొంగు పట్టుకొని నిరుద్యోగులు డిఎస్సి ఆస్పిరెంట్స్ అడుక్కుంటున్న నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి ఎందుకు ఈ మొండి వైఖరో తెలియదు. పదే పదే నేను చెప్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను, డిఎస్సి వాయిదా వేయడానికి మీకు వస్తున్నటువంటి నష్టం ఏంటి, ప్రభుత్వానికి వస్తున్నటువంటి నష్టం ఏంటి? వాళ్ళు ఇమీడియట్గా పోస్టులు పెంచమని కూడా అడగట్లేరు కదా. అంటే కొంతమంది చెప్తా ఉన్నారు, అన్న డిఎస్సి పేపర్లు కూడా అమ్ముకుని అంటున్నారు, అందుకే పోస్ట్ పోన్ చేస్తలేరన్నా అని చెప్పి అంటా ఉన్నారు. మరి ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వాలి కదా. డిఎస్సి పోస్ట్పోన్ చేయకపోవడానికి కారణాలు ఏంటి, ఎందుకోసం చేస్తలేరు? ఖచ్చితంగా డిఎస్సిని పోస్ట్పోన్ చేయాలి. చేసి వాళ్ళు అడుగుతున్నట్టు న్యాయమైన పద్ధతే కదా, న్యాయబద్ధంగానే అడుగుతా ఉన్నారు. వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు, ఒక 2 నెలల పాటు పోస్ట్పోన్ చేస్తే మాకు చదువుకునే టైంని ఇచ్చినట్టు అవుతుంది, ఖచ్చితంగా పోస్ట్పోన్ చేయాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం దీని పట్ల దృష్టి సారించాలి, పోస్ట్పోన్ చేసే దిశగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి కూడా నిరుద్యోగులు అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి ఇటువైపు చూడాలని చెప్పి కూడా మనకు చూస్తున్నా.